ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంబాల సదరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగుజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంకి పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా పన్నెండు హస్తాల భాగీరథి గంగా తొమ్మిది హస్తాల దవకటి గంగా కసు గంగా రడగంగా రక్త గంగా నూనె కుండలో ఉండే నలుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్ప ఉండే తెప్పల గంగా గంగను లేందే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావలేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకర లింగం కారణ గజలు గణ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దర్శకుని నచ్చిన చిత్రాన్ని కన్ను కలుసుకుని పదినాలుగు హస్తాలు ధరించిన మహంకాళి మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లికిది మంగనాలది సొకం పాట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాట విధి. నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార కిన్నెర జయించిన ఆనందీశ్ సత్యనారాయణ నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన పుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి పంబలోని పంబాల చూడు నా బయలవనిది బ్యాగల కటన సకలం సదరు సబణ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది భాష కమరింటిది కొలిమిన సాలానే బొంగరాన్న సరసమైన వాటాన బాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటన మాదగింటి గూటాన పెద్దల నాటి పెద్దమనంటి దండుమారమ్మనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. మళ్ళా ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అన్నలకొక రూపంబు నల్లభూషణంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల.